హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. ఇవాళ తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 8 వరకు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, పచ్చి పులుసు నేను రెడీగా పెట్టుకున్నా ఫ్రెండ్స్.
మనం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఎండుమిర్చి, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కలుపుకోవాలి. కొంచెం మెంతి, చిటికెడంత పసుపు, కొంచెం అల్లం కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి ఇందులో కలపాలి. మనం ముందుగా పచ్చి పులుసును ఇందులో వేయాలి. తగినంత ఉప్పు అండ్ కొత్తిమీర. 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. రెడీ, మన తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు రెడీ. వేడివేడి అన్నంలో పచ్చి పులుసు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.